మా బావలు అనుకుంటే మేము వచ్చామంటారా, మా బావలు అనుకుంటే మేము వచ్చామంటారా, మేము డాన్స్ వేసామంటారా ఎట్ట వేసుకున్నా వేసుకొని మీరు డాన్స్ వేస్తారా, మేము డాన్స్ వేసామంటారా ఎట్ట వేసుకున్నా వేసుకొని మీరు డాన్స్ వేస్తారా. ఏ పని కొట్టు, ఏ పని కొట్టు నీకు ఇచ్చేదా, ఏ పని కొట్టు, ఏ పని కొట్టు నీకు ఇచ్చేదా?
నేను అమ్ముకుంటా, నేను అమ్ముకుంటా. ఒకసారి రామని చెప్పా నీకు, ఒకసారి రామని చెప్పా నీకు. లుంగి ఎందుకు వేసుకున్నావు నువ్వు?
ఏయ్
నువ్వు తీసుకుంటే ఎందుకు?
లుంగి ఎందుకు వేసుకున్నావు నువ్వు?
ఏయ్
నువ్వు తీసుకుంటే ఎందుకు?
వస్తారా మీ ఇంటికి?
ఏ ఊరు వచ్చేదా పో, ఏ ఊరు వచ్చేదా పో, ఏ ఊరు వచ్చేదా పో, ఏ ఊరు వచ్చేదా పో.
వస్తారా మీ ఇంటికి? వస్తారా మీ ఇంటికి? వస్తారా మీ ఇంటికి?
బావిలో దూరం కేవలం దగ్గర నువ్వు అసలు, బావిలో దూరం కేవలం దగ్గర నువ్వు అసలు వేసుకుని చేస్తాను. ఎవడు ఈ దశలేంద్ర, ఈ దశలేంద్ర
నీకు నీకు అర్థం కావట్లా? ఈ డ్రెస్సుల వల్ల డబ్బులు వచ్చేది ఎవడిస్తాడు నీకు?
నీ నీకు వస్తాయో, నీకు వస్తాయో
కాదు, ఇప్పుడు పగలు బర్రెలు మేపుకుంటారుగా,
చెప్పు ఏంది? మేము
మేపుకుంటాం.
సాయంత్రం ఏం చేస్తారు? ఖాళీగా
ఖాళీ అయితే
సాయంత్రం ఇంటికాడ పడుకుంటా తిని
పదకొండు గంటలకు నైట్
మేము పడుకుంటామయ్యా, మేము
మాకు వద్దురా.
పదకొండు బాబు పంపిస్తాం మిమ్మల్ని.
పడుకుంటాం.
ఎందుకురా,
మాకుదా మాకుదా
పావు గంటే మూడు పాటలు బాబాయ్.
ఎందుకు పోగొట్టుగా మేము మేము రావురా, మాకు మాకు రాము అసలు
సరే వద్దుగా, ఒక పాట చాలా, ఒక పాట.
మేము పాట కూడా రాము.
ఒక్క పాట కూడా.
నువ్వు వెళ్ళు,
ఏం
ఏం చేస్తావు?
నువ్వు వెళ్ళి
చేస్తా, ఏం చేస్తావురా,
ఏం చేస్తా?
చదువుతా నువ్వు.
ఏం చేస్తావురా? ఎల్లు ఎల్లు అంటున్నావు, ఏం చేస్తా, ఏం చేస్తా, ఏం చేస్తావురా?
నేను డబ్బులు కూడా తీసుకున్నాను, కాడ కమిషన్ తీసుకున్నాను.
తీసుకుంటే వెళ్ళు వెళ్ళు నువ్వు.
రాండి ఒకసారి, సరే ఒకసారి రండి,
నీ రావు రావు మేము రా
మేము రాము.
ఒకసారి రామని చెప్పా నీకు, ఒకసారి రామని చెప్పా నీకు.
వచ్చేది వచ్చేది వచ్చేది.
పోతా వెళ్ళు. ఎవరు రాసుకెళ్ళిన వెళ్ళు.
ఏయ్ ఏంది
ఏంది పుత్తక?
ఏయ్ ఏయ్ ఏంద్రా ఏంద్రా ఏయ్ ఏంద్రా ఏంద్ర ఎవరు ఏంద్రా ఎందుకు పెడతా ఏంద్ర వేసుకుని ఏసాలు వేసుకుని ఎవడన్నా ఎవడు అనుకుంటారు అంత కొడుకు ఏసాలు ఏంద్ర ఏసాలు ఏసాలు వేసుకుని వస్తాను
బతిలా బతిలాడుతుంటే ఏంది? డబ్బులు తీసుకున్నాను చెప్పి మేమే కేసు పెడతా. తిరణాలు సరే సరే తిరనా సరే తిరగా చించావుగా ఆగు.
ఇప్పుడు కొడుకు ఎవడు నువ్వు దొంగ మా ఏం పడతా.
నేను ఇప్పుడు వెళ్ళి ఆలు చదువుతా, వెళ్ళి ప్రభాలు చదువుతాను సార్.
ఎవరు చేస్తారా, ఎవరు చేస్తా, ఏం ఏం చేస్తారా, ఏం చేస్తారా, ఏం చేస్తా, ఏం చేస్తారా, రేయ్
ఇగో వీళ్ళు ఆగు ఆగు, మీరు డబ్బులు తీసుకున్నారు, వీళ్ళు కమిషన్
ఏం చెప్తా?
ఏం చేస్తా, ఏం ఏం చేస్తారా, ఏం చేస్తా, ఏం చేస్తా, ఏం ఏం చేస్తారా, ఏం చేస్తా మా మీద ఏ ఏ కమిషన్ నీకు నాకు కమిషన్ ఎవరు నువ్వు?
కమిషన్ కమిషన్ తీసుకున్నారు, ఎగ్గొట్టారని చదువుతాను ఖచ్చితంగా చదువుతా.
నేను తీసుకున్నా, నువ్వు చూసా, నువ్వు ఇచ్చా మాకు
ఎవరు చెప్తా?
నేను చదువుతా, నేను పేరు కూడా రాసుకుంటాను సార్, పేర్లు
ఇచ్చాడురా, నువ్వు ఇచ్చా అమ్మిడి కొడుకు రాసుకోబా
ఏం పేరు రాసుకో, రాసుకోపో
రాశాను, పదివేలు కమిషన్
రాసుకోబా
రాసుకోపో.
తీసుకున్నారు పాట చేస్తానని చెప్పి.
ఎవరు నువ్వు అమ్మిడి కొడుకు?
ఇక మీరు చదువుతున్నా.
ఏంద్రా ఏంద్రా నువ్వు చెప్పింది నాకు?
ప్రభ ఆగిపోయింది అనుకో, ప్రభ ఆగిపోతే కొంత నీకు చదువుతున్నా.
ఏంద్రియా ఏంద్రియా ప్రభాకి పోక ఏం చేసింది? నీ వేసుకుంటే ఎదవ నీవు డబ్బులు తెంగి మమ్మల్ని మమ్మల్ని ఎదవలు చేస్తానికి వచ్చావురా.
ఇప్పుడు నీకు ఎందుకయ్యా మేకప్ వేపిస్తాం మేము, నీకు తెలీదు.
మాకు వద్దురా, మా ఏ మాకు వద్దు.
ఇదో నైట్ లేపుకెళ్తాం మిమ్మల్ని,
నైట్ లేపుకెళ్తా, ఎందుకు లేపుకెళ్తా? ఏం పర్రా నీకు?
ఎవరికి తెలీదు. చూడు, మీ ఇద్దరే మీ ఊర్లో గుర్తుపట్టరు,
మాట్లాడు మాట్లాడు.
మా ఊర్లో గుర్తుపట్టేదిరా, మా ఊర్లో.
మీ ఇద్దరని ఆగు చెప్పేది నువ్వు.
ఏంద్ర నువ్వు చెప్పేది?
చెప్పు ఏంది?
అవసరమైతే వేరే వాళ్ళని తీసుకొచ్చి మిమ్మల్ని తీసుకెళ్తాము, తెలియకుండా
ఏ మీరు రావరంటే మేము తీసుకెళ్తానంటావు ఏంద్రా?
మేరా మేరా ఏంది పుత్తక?
మాస్క్ వేసుకోండి సార్.
ఏ మాకు అవసరం లేదురా, మాస్క్ వద్దు ఏమొద్దు పోరా, నీ మాస్క్ వద్దు పోరా.
అబ్బాయి నేను కాంట్రాక్ట్ తీసుకుందో
ఇగో వద్దని చేస్తాడు ఏంది పుత్తక?
ఏయ్ ఏ బాబాయ్ ఎందుకు మీరు బాబాయ్ అంటే ఎవరు?
నువ్వు
నీ ఊరు నేను ఎవరు? బాబాయ్ అంటాను ఎవరు నువ్వు? ఎవరురా?
ఇట్లా మాట.
ఏంద్రా
పదివేల రూపాయలు ఎన్ని రోజులు సంపాయాలి?
మాకు అవసరం లేదురా డబ్బులు.
ఒక్క పాట పది రోజులు వరుసనే ఉన్నాయిగా.
నేను మేము రామురా, మేము రాము వెళ్ళ.
ఇగో నువ్వు అట్టానో చెబుతున్నా, ఇగో మీ మీ కొలతలు కొలతలు బాబాయ్.
ఏయ్ ఏయ్ ఏంద్రా అట్టను వద్దంటే ఎట్టనులే? మాకు వద్దురా, మాకు వద్దు.
ఏడు కొలతలు ఏడు కొలతలు ఏడు కొలతలు ఏడు
నేను కమిషన్ తీసుకున్న వాళ్ళు కొడతారు వచ్చి అవుతున్నా ప్రభావులు.
ఎవడు కొడతాడా,
కొట్టేది? ఏడు కొడతాడు
ఏ ముసలాళ్ళు నీకు అర్థం కావట్లేదా?
ఎవడు కొడతాడా, ఎవడు కొడతాడా, ఎవడు కొడతాడు,
కొడతాడు ఏడు కొడతాడు ఏడు కొడతాడు.
ఏమైంది నీకు ఇప్పుడు వేసుకుంటా లంగా
మేము వేసుకో
ఎవడు కొడతాడు?
వేసు లంగా వేసుకుంటే ఏమైంది నీకు?
వేసుకో ఏంద్రా వేసుకో.
మేము వేసుకోపో.
లుంగి ఎందుకు వేసుకున్నావు నువ్వు?
ఏయ్ ఏంద్రా నువ్వు పట్టుకుంటావు ఏంద్రా?
నువ్వు తీసుకుంటే ఎందుకు?
ఏయ్ ఏయ్
లుంగి ఎందుకు వేసుకున్నావు నువ్వు?
నువ్వు తీసుకుంటే ఎందుకు?
ఏంద్రా నువ్వు పట్టుకుంటావు ఏంద్రా? ఏయ్ నువ్వు పట్టుకుంటా రాసుకో.
ఇప్పుడు లుంగి లంగా ఒకటేగా,
ఎందుకైతే ఎందుకైతే
ఎందుకైతే ఏటికైతే
ఎందుకు కాదు చెప్పు, ఎందుకు కాదు?
ఇది ఇది ఒకటేనా?
ఏటికైతే
ఇది ఇది ఒకటేనా?
సరే మీరు అందరూ పని చేయండి, మీరు నైట్ డ్రెస్సులు వేసుకోండి.
ఏం చేయరా? మేము వేసుకోరా?
కాదు నేను వేసుకున్న మామూలు డ్రెస్సులు.
నువ్వు వేసుకో.
వేసుకో నువ్వు.
ఓ నీ చదువుతున్నాక నేనా కాంట్రాక్ట్ తీసుకున్నా, నేను చదువుతున్నాక ఇగో నిన్ను
ఏంద్ర ఏంద్రా ఏంద్ర నువ్వు చెప్పేది? మాకు మాకు అవసరం లేదు. వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
ఏం చేస్తావు ఏం చేస్తావు?
మాత్రం చదువుతున్నాను,
కొడతావు కొడతావు
ఏ ఏంద్రా
తీసుకెళ్ళి బెంచి మీద.
కొడతావు కొడతావా?
ఏం చేస్తారు నువ్వు? ఏంద్ర చేసాలి? మేము వేసుకోవాలా? మేము వేసుకోవాలా? వేసుకోవాలంటారు మేము. చంపేస్తాను నిన్న.
ఏ ఏమైందంట నీకు?
నేను వేసుకోవాలని చెప్తా, మళ్ళీ అప్పుడు పడతావు ఇంద్రా.
ఏమైంది? సరే పని చేయి, నా డబ్బులు కూడా మీ ఇద్దరికి ఎత్తా.
ఏం చెప్ప? మాకు అవసరం లేదు నీ డబ్బులు, నీ డబ్బులు అవసరంలా, నీ అవసరం నువ్వు కూడా అవసరం.
నేను గో చెప్పేది నువ్వు గో నేను ఒక్కసారికే కాంట్రాక్ట్ ఫెయిల్ అయ్యి చదువుతున్నా.
రాను రా రాను పో, ఏ రాను పో, రాను పో,
పోనీ మాకేందంట
గో ఇగో కోపం వస్తుంది నాకేక.
రాను పో. ఏ మాకు కోపం వస్తుంది, మాకు వస్తుంది కోపం, మాకు కోపం వస్తుంది, మాకు వస్తుంది కోపం.
ఏం చేస్తాను కోపపోతే?
ఎందుకు నీ కాదు, నీ పని ఏం జరగొట్టానా?
ఎందుకా నువ్వు అన్న మాటలకి? నా పని కాదు, మేము రామురా.
నైట్ కదా
ఏ మీ గొడ్డు మేపుకునే వాళ్ళు మాకు అవసరం లేదు, పోరా. ఎవరు నువ్వు రాసుకోవాలి?
మాట చెప్తాను.
ఏ ఏంది నువ్వు చెప్పేది?
ఏం కావాలి నీకు?
నాకేం అవసరం లేదు, ఏమొద్దు, కొత్త వాళ్ళొద్దు, ఎవరు వద్దు, నాకొద్దు, నాకేమొద్దు.
ఎవరన్నా కొత్త వాళ్ళు కావాలా? కాదు ఏం కావాలి? ముందు కావాలా? ఏం కావాలి చెప్పు.
ఏంది పొద్దు పాలిస్తావు? నాకేమొద్దు అంటాను.
ఏదైనా కాంట్రాక్ట్ ఇప్పిమంటావా?
నాకేమొద్దు, కాంట్రాక్ట్లు వద్దు, ఏమొద్దు, ఏ ఏమొద్దు.
ఎమ్మెల్యే వస్తున్నాడు, ఎమ్మెల్యే వస్తున్నాడు బాబాయ్,
ఏ ఎమ్మెల్యే చేంజ్ చేయమంటారు? మాకు ఎమ్మెల్యే అవసరం లేదు, నువ్వు అవసరం లేదు. దిగ్గు ఒకటి.
నీకు అర్థం కాదు చూడు.
ఏ ఏంది నువ్వు చెప్పేది?
ఇగో నేను ఖచ్చితంగా చదువుతా నీ మీదే.
ఏందిరా? ఏ ఏం చేస్తా ఏం చేస్తా ఏం చేస్తారా?
ఏం చదువుతా? కాంట్రాక్ట్ డబ్బులు తీసుకుని ఎగ్గొట్టాడు ఈ ముసలోడు.
నువ్వు చూసి నువ్వు
నేను
నువ్వు ఇగో
ఇచ్చా, నువ్వు
తీసుకున్నాను
ఈయనకి ఇచ్చాను
ఇచ్చా,
నేను తీసుకున్నాను
పాతికేలు ఇచ్చాయని చెప్పి ఆగు,
నువ్వు ఇచ్చా, ఎవరికి ఇచ్చా?
నేను తీసుకున్నాను.
అది అయిపోయింది అనుకో
ఏం చేస్తావు?
ఏం చేస్తా?
వస్తారా మీ ఇంటికి,
రాని
ఏ ఊరు వచ్చేదా? పో ఏలే.
వస్తారా మీ ఇంటికి.
రాని
ఏ ఊరు వచ్చేదా? పో ఏలే. ఎవరు రాసుకెళ్ళ?
నువ్వు
ఏ పోరా పో, అసలు వెళ్ళు
నీకు మర్యాద చదువుతున్నా బాబాయ్. ఇగో ఏం వస్తారావా నువ్వు
పోరా పోరా.
బాబాయ్? అనవసరం చెప్పేది నువ్వు.
బాబాయ్ లేదు, గబాయ్ లేదు, బాబాయ్ లేదు. ఎవరు నువ్వు రాసుకెళ్ళ?
ఓ క్యాన్సల్, నెల్లూరు వాళ్ళు క్యాన్సిల్ చేశారు,
ఏ నెల్లూరు క్యాన్సిల్ అయితే మమ్మల్ని ఏం చేయమంటావు?
నెల్లూరు డ్యాన్స్ వాళ్ళు క్యాన్సిల్ చేశారు బాబాయ్.
వాళ్ళు వాళ్ళు క్యాన్సిల్ అయితే మమ్మల్ని ఏం చేయమంటావు? మేము రాము, మేము రాము,
మీరిద్దరు నుంచొని బావలు ఇగో బావలు అని చాలండి.
మాకు అవసరం, మాకు మేము రాము
ఏ మేము అనం మేము.
ఇగో
మేము రాము.
ఒరే మాకు వద్దురాటంటే బావిలో దూరం కేవలం దగ్గర నువ్వు అసలు, బావిలో దూరం కేవలం దగ్గర నువ్వు అసలు, నువ్వు మమ్మల్ని ఏడిపిస్తానికి వచ్చేవారు యాదవా?
బావలు సయ్యా అనండి. మీరు పా పాడరా పాడరా.
రా, మేము పాడం, మేము పాడం.
సరే ఓ పని చేయి, మేము పాట పెట్టిస్తాం, ఎగ్గరండి బాబాయ్.
ఏంది ఏ పాట వద్దు మా. ఏ మేము ఎగరలేదురా స్వామి, ఒరే నీ దండం పెడతాను, మేము ఎగరలేము, వెళ్ళిపోరా, మమ్మల్ని ఎందుకు ఏడిపిస్తావు పోరా.
ఇగో చెప్పేది నేను, ఇగో నీ చేతికి మల్లెపూలు ఇస్తాం, నువ్వు వాసన చూసుకుంటుండు బాబాయ్.
ఒరే మా మల్లె పువ్వులు వద్దురా. అరే మీ వాసన చూడరా నాయనా, నీ దండం పెడతా వెళ్ళరా. మమ్మ మాకు మల్లె పువ్వు లేదు, మేము కుర్రోళ్ళం కదరా, మేము ఈ డ్రెస్సులు వేసుకుని ఎగరతానికి.
పాటలో మల్లెపూలు అయ్యా.
ఒరే నీ దండం పెడతా వెళ్ళరా మాకు.
ఇగో మళ్ళీ చెప్తాను, మీరు
ఎవరు నువ్వు?
చెప్పండి
బాగా వేసారనుకో డబ్బులు కొడతారు అందరూ.
మాకు డబ్బులు
ఎవరు
ఏ బాబా డబ్బులు కట్టరా?
మాకు అవసరం లేదు అంటే మీ డబ్బులు కట్టరా అంటావు, మమ్మల్ని ఏమంటావు?
సరే నాకు వద్దు, అవి మీరే ఏరుకోండి,
మాకొద్దు
మాకు వద్దురా, మేము ఏరుకో.
మీరు ఏరుకోండి,
మాకొద్దు.
అరే మేము వెయ్యం, మేము ఏరుకోమురా.
నేనే ఏరేస్తా లేకపోతే. ఇగో
ఏయ్ కొడక తలకాయ బాగా కొడితే మేము ఏరుకునేది, కొడక తలకాయ బాగా కొడితే మేము ఏరుకునేది రా. మేము వచ్చి డాన్సులు వేసేది మేము ఏరుకునేది రా. పోరా ఒకడికి వెళ్ళి
ఇప్పుడు డ్యాన్స్ ఎత్తే బాగా ఎత్తే డబ్బులు అయ్యరా?
వేస్తారా వేస్తారా?
ఏతే ఏతా
ఆ డబ్బులు మొత్తం మీరు తీసుకెళ్ళండి బాబాయ్.
మేము వేస్తామని చెప్పలేదుగా, మేము వేస్తామని చెప్పలేదుగా.
ఒక్కసారికి నా మాటని ఇగో తిరణాల పోతుంది బాబాయ్.
మేము మీరు రామురా. అరే నీ దండం పెడతాం వెళ్ళిరా. అరే ఓ తిరణాలు పోతే తిరణాలు ఆడే ఉంటుంది రా, ఆడ ఉండదు, పెబల దగ్గరే ఉంటుంది తిరణాలు.
ఈ ప్రాబ ఇప్పుడు చెప్పేదంటే ఫెస్టేజ్కి వచ్చింది ఈసారి.
ఒరే బాబాయ్ మేము చెప్ప, ఒరే మేము
మగోళ్ళ చేత అయిపోతాను అన్నారు వాళ్ళు పాట.
ఎవరు ఎవరు
మగ
చెప్పామంటారా? మమ్మల్ని ఎందుకు ఏడిపిస్తుంటున్నావా?
మేము చెప్పా మేము వస్తామని
మమ్మల్ని ఎందుకు ఈ రకంగా ఏడిపిస్తుంటున్నావా?
మేము చెప్పామంట్రా,
మేము చెప్పాము వస్తామని.
చెప్పేది నువ్వు
అరే అరే మేము చెప్పామంట్రా, అరే మేము చెప్పామంట్రా, మా ఎంపటి తిరిగి మమ్మల్ని, అరే నువ్వు ఎందుకురా మమ్మల్ని తేదీస్తుంటావు?
మీరు నుంచోండి బాబాయ్, నేను వేస్తా.
అరే ఏం చేయాలి?
గో నువ్వు వస్తావు రావా
అరే మేము రాలేరా, నీ దండం పెడతాం వెళ్ళరా, అరే నీ దండం పెడతాం వెళ్ళరా బాబా, బాబా అయ్యా వెళ్ళరా, ఒరే వెళ్ళరా, రే
బాబా? ఇగో నువ్వు ఒక్కసారి, ఇగో నేను చెప్పేది నువ్వు ఒక్కసారి ఆగు.
చెప్పండి
అరే వెళ్ళరా, మర్యాద చేస్తున్నాం వెళ్ళరా బాబా, వెళ్ళరా, రే
ఏదో ఒకసారి అండి, ఒకసారి అండి.
ఒక్కసారి మీరు వచ్చి నుంచొని లంగా
రామురా రామురా,
మేము
వేసుకొని, నువ్వు లంగా వేసుకో అంతే.
ఒరే రామని చెప్పాం పోరా, వెళ్ళిపోరా వెళ్ళిపో, రాము మేము రాము, ఇక మేము రామురా, నువ్వు తీసుకున్నా
ఎందుకు రావు నువ్వు? నేను కాంట్రా నేను తీసుకున్న డబ్బులు
తీసుకుంటే తీసుకో, తీసుకోయా
మేము రావురా.
మేమే జోత వెళ్ళాక
ఏం
చెప్పు, పో చెప్పుకో.
మేమే జోత
చేస్తావురా, ఏం చేస్తావురా,
ఏం చేస్తాను
డబ్బులు తీసుకున్నారు వీళ్ళు, ఎగ్గొట్టారు.
ఏం చేస్తావు? ఏ మేము తీసుకోలే, మేము తీసుకోలే, ఎగ్గొట్ల మేము తీసుకోలే.
ఈయన ఈయన తీసుకున్నాను చదువుతా, నువ్వు తీసుకున్నాను
మేము తీసుకున్నా, నేను
ఆయన తీసుకున్నాడు, నువ్వు
చదువుతా.
తీసుకున్నాను. ఎవరు చెప్పారు?
చూసావా? నువ్వు ఇచ్చావా? ఒరే ఒరే పోరా, మాకు వద్దు పోరా, నీ దండం పెడతాం వెళ్ళురా. అరే అరే
కాదు బాబాయ్, ఇప్పుడు నా పరువు పోతుంది, ఏం చేయాలి నేను
చెప్పు. ఏది పోదు పోయా
ఒరే బాబాయ్, రే బాబాయ్ అని ఎన్నిసార్లు బతాడు, నీ దండం పెడతాం వెళ్ళురా. అరే ఎందుకు మమ్మల్ని ఏడిపిస్తావు పోరా, మాకు వద్దురా, మేము రామురా, మేము డాన్సులు వేయలేమురా.
ఇప్పుడు? ఏం తప్పు ఏం చేసావు నువ్వు చెప్పు? ఇగో
చెప్పు.
అరే ఒరే మేము రావురా బాబు,
మగవాళ్ళని తీసుకొచ్చి డ్యాన్సులు అయిపోతా ఉన్నాం మేము.
ఏపుకోపోయి ఏపుకో. మేము రామా,
వేపించుకోవాలి.
మనమే
మేము రామా, మేము రామా, మేము రామా చెప్తుంటే
ఒరే మనం అంటాం మళ్ళీ వాళ్ళని తెచ్చుకుని వేసుకోరా, ఒరే మనం అంటాం మళ్ళీ వాళ్ళని తెచ్చుకుని వేసుకోరా, మేము వేయలేమురా డాన్స్ బాబాయ్.
అయ్యా మాట చెప్పాను, ఈయనకి
నీ
చెప్పు.
మేకప్ ఎత్తే కుర్ర పిల్ల ఉంటాడు తెలుసా,
అబ్బా
ఎవరు ఆయన కుర్రపిల్ల లాగుంటా?
మీసాలు గీసాలు తీపిస్తాం.
అరే నీ దండం పెడతా, మేము వేయరా, మేము పేపర్లు కాదు డాన్సులు వేసేవాడు కదా, మేము ఏదో గొడ్డు వేసుకుని బతికేవాళ్ళు రా, మమ్మల్ని ఎందుకు ఏడిపిస్తా పోరా, నీ దండం పెడతా.
అబ్బా,
ఏయ్ మర్యాద చదువుతాను నేను.
ఒరే ఎల్లురా, ఒరే ఎల్లు ఎల్లురా, ఏందిరా నువ్వు మమ్మల్ని ఏడిపిస్తానికి వచ్చావంటరా, ఏందిరా చెప్పురా, ఎల్లు, మేము రావురా, మర్యాదగా వెళ్ళు, వెళ్ళిపో, రాము.
నువ్వు రావా? నువ్వు రావు కాక అయితే డబ్బులు ఇవ్వండి.
ఏంది ఏ డబ్బులు,
ఎవరికి వెళ్ళి
అబ్బా
ఏ డబ్బులు నీకు ఇచ్చేదా? మాకు ఇచ్చా, మాకు ఇచ్చే డబ్బులు కూడా చంపేస్తా మాకు ఇచ్చా ఉంటారు డబ్బులు, పొద్దున చేస్తుంటా,
ఆగు ఆగు, ఆ ప్రభ డబ్బులు ఇవ్వండి మరి. కాదు
ఎవరికి ఇచ్చారు నువ్వు డబ్బులు?
నువ్వు ఇచ్చా మాకు డబ్బులా? ఇచ్చావా? ఇచ్చావట్రా, ఎందుకురా మమ్మల్ని ఏడిపిస్తావు ఈ రకంగా, మాకు ఇచ్చే డబ్బులా?
మరి ఇప్పుడు నేను తీసుకుంటున్నా కాంట్రాక్ట్.
మాకు ఇచ్చావంటారా లంబిడి కొడుకు, ఇంకా సిగ్గులేదంటారు నీకు, కొట్టించుకోబాకరా, వెళ్ళరా నువ్వు, వెళ్ళిపోరా, నీ దేవుర్రా మా దేవుర్రా, మమ్మల్ని ఏడిపిస్తారు కొత్త ఎందుకు రోజు? ఏందిరా నువ్వు డబ్బులు ఇచ్చావు, మేము డాన్సులు వేయాలా?
ఇప్పుడు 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 ప్రభ అయిపోతే మీరు సరే మీరు తీసుకురండి పోండి, వెళ్ళి అమ్మాయిని తీసుకురండి, వెళ్ళి అమ్మాయిని తీసుకురండి, మీ ఇద్దరు పోండి.
ఏ పేప పేపాకపోతే మాకేం పని రా, వాళ్ళు వాళ్ళు వాళ్ళు
తీసుకొచ్చుకోపోయి,
ప్యాంట్
తెచ్చుకుంటారు, లేకపోతే నువ్వు తెచ్చుకో, నువ్వు తెచ్చుకో.
తీసుకొచ్చుకోపో, తీసుకొచ్చుకోపో.
నేను మీ మీద నమ్మకంతో వచ్చానయ్యా.
అరే నేను చెప్పలేదుగా, మేము చెప్పలేదు డాన్స్ వేస్తామని
మేము మేము వస్తాం చెప్పావా?
సరే పని
మేము వస్తాం
పేపల కాడ,
చేయండి, లుంగిలు
చెప్పావా?
పేపల కాడ.
సరే లుంగీలు కట్టుకుని జాకెట్ వేసుకుని చాలు.
ఒరే మేము లుంగిలు కట్టుకుని డాన్స్ చేస్తాం, మేము ఆడపిల్ల లేకపోతే కొజ్జాలం అనుకున్నావరా? ఒరే మేము లుంగిలు కట్టుకుని డాన్స్ చేస్తాం, మేము ఆడపిల్ల లేకపోతే కొజ్జాలం అనుకున్నావరా? మేము డాన్సులు అంటావురా?
వెయ్యొద్దు బాబాయ్, నుంచోండి.
అరే మేము నుంచోవరా, పోరా నువ్వు, ఇక వెళ్ళురా, వెళ్ళు, మర్యాదకు ఉంటుంది, వెళ్ళు, ఇక వెళ్ళిపో.
మేము నుంచొని చెప్తే బాగుంటుంది.
ఏయ్
వెళ్ళాలంటే అప్పుడు వెళ్ళరా చేస్తాంటే వెళ్ళు అంటే మేము చెప్పు, మేము రావరా.
మీరు రారుగా, డబ్బులు మొత్తం మీ చేత కట్టిపోతా అడుగు.
ఏంది నువ్వు కట్టించావు, మేము కడతామండి, నువ్వు తీసుకోవటం మేము కడతామండి, నువ్వు తీసుకుంటే మేము డబ్బులు కట్టాలా? మేము కట్టాలంట.
కట్ట కట్టవు నువ్వు.